హలో అండి, welcome to Indore mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ అయితే డిన్నర్ డేట్ ప్లాన్ చేశారు. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము గండిపేటకి. యాక్చువల్గా ఒక రెస్టారెంట్లో ప్లాన్ చేస్తే అది వర్కౌట్ అవ్వలేదు. మినార్ అని చెప్పి గోల్కొండ ఫోర్ట్ వాళ్ళకి ఒక రెస్టారెంట్ ఉంటుంది, అక్కడ స్క్రీన్ అలౌ చేయరంట. అందుకని చెప్పి సేమ్ అక్కడే దగ్గరలో ఉన్న కోసాకి అయితే తీసుకెళ్లారు. చాలా బాగుంది రెస్టారెంట్. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే హ్యాపీగా ట్రై చేయండి. ఫైన్ డైనింగ్ అనమాట. నార్మల్గా అన్నీ తింటాం కదా, ఇలా ఫైన్ డైనింగ్ వెళ్ళినప్పుడు ఏంటంటే మనం రకరకాల డిషెస్ అనేవి టేస్ట్ చేయొచ్చు. అలాగే లైవ్ బ్యాండ్ ఉంటుంది. ఆబ్వియస్లీ ఇప్పుడు అన్ని రెస్టారెంట్స్లోనే ఉంటుందండి. అక్కడైతే కొన్ని సాంగ్స్ కూడా డెడికేట్ చేయించుకున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది వాళ్ళ మెన్యూ కానీ. పర్టికులర్గా నాకు క్యాండిల్ లైట్ డిన్నర్స్ అంటే చాలా బాగా ఇష్టము. అలాగే క్రౌడెడ్గా లేకుండా నాన్ క్రౌడెడ్ ప్లేసెస్లో నాకు డిన్నర్స్ చేయడం చాలా ఇష్టం అనమాట. పర్సనల్గా ఈ ప్లేస్ దానికి యాప్ట్గా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది? నెక్స్ట్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.